Welcome to అభయం ప్రజల A P news. Kakinada జిల్లా జగ్గంపేటలో స్థానిక కాకినాడ రోడ్డులో గల NTR స్మారక మందిరం వద్ద గత నాలుగు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు జగ్గంపేట గ్రామానికి చెందిన కీర్తిశేషులు కొత్త నారాయణమూర్తి దమయంతి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు, రాష్ట్ర Aryavysya welfare and development corporation director కొత్త వెంకటేశ్వరరావు కొండబాబు ఆర్థిక సాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ ను కొత్త కొండబాబు ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ ను ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, కొత్త యశ్వంత్, వేములకొండ జోగారావు, మండపాక అప్పన్న దొర, రాయి సాయి తదితరులు పాల్గొన్నారు.
మీరు పెట్టండి. మనమోరు ఒకసారి వెళ్తుండే అది వేసినట్టు.
వెయ్యి రూపాయలు వెయ్యి వెయ్యి.
మరి ఇక్కడ సోమవారం సోమవారం అన్నా క్యాంటీన్ NTR భవన్ దగ్గర చేయడం జరుగుతుంది.
అది గత నాలుగు సంవత్సరాల నుంచి మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి అన్నా క్యాంటీన్లు కూలగొట్టిన తర్వాత, ప్రజల నోట్లో మట్టి కొట్టిన తర్వాత మరి ఇక్కడ ఆకలి తీర్చాలి పేదవాడికి అనేటువంటి ఉద్దేశంతో శాసనసభ్యులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారు, టీడీపీ పార్టీ అధ్యక్షుడు మరి జ్యోతుల నవీన్ గారు అందరూ కూడా మరి కార్యకర్తల సహాయ సహకారంతో, డోనర్ సహకారంతో నిరంతరం కూడా మరి ప్రతి సోమవారం కూడా ఆకలి తీరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తొందరలోనే మరి అన్నా క్యాంటీన్కి స్థలం కేటాయించారు, టెండర్ పిలిచారు, తొందరలోనే పూర్తి చేయడం జరుగుద్ది. ఉదయం ఐదు రూపాయలకి, మధ్యాహ్నం ఐదు రూపాయలకి, సాయంత్రం టిఫిన్ ఐదు రూపాయలకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని వర్గాల, అన్ని సామాజిక వృత్తులు చేపట్టేటువంటి పేదవాడు అందరికీ న్యాయం జరుగుతుంది. మరి ఈ రోజున ఈ ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్ పెట్టి మరి మన మిత్రులు కొండబాబు గారు అయినటువంటి మరి రాష్ట్ర మరి వైశ్య మరి డైరెక్టర్ అయినటువంటి కొండబాబు గారు, వాళ్ళ తండ్రి గారు అయినటువంటి నారాయణమూర్తి గారు, వాళ్ళ తల్లి గారు పేరు మీద పేదవాళ్ళందరికీ కూడా అన్న అన్నా క్యాంటీన్ ద్వారా మరి అన్నం పెట్టి మరి ఆ పెద్దల యొక్క మరి ఆశయాలు, సిద్ధాంతాలు వాళ్ళు వాళ్ళని కూడా తలంచుకొని ఈ మంచి పని చేసినటువంటి మరి మన కొండబాబు గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.